ఉస్మానియా యూనివర్సిటీలో చదువుకుంటున్న విద్యార్థులందరికీ ఉచిత మెస్ సౌకర్యం కల్పించాలని మాల సంఘాల జేఏసీ చైర్మన్ మందాల భాస్కర్ మాల స్టూడెంట్ జేఏసీ చైర్మన్ రాహుల్ రావు డిమాండ్ చేశారు ఈ నెలలో సీఎం రేవంత్ రెడ్డి ఉస్మానియా యూనివర్సిటీకి రానున్న సందర్భంగా మాల సంఘాలు జేఏసీ మాల స్టూడెంట్స్ జేఏసీ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించి మాట్లాడారు రాష్ట్ర వ్యాప్తంగా ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు పెండింగ్ లో ఉండటం వల్ల మాల సామాజిక వర్గానికి చెందిన విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారన్నారు రాష్ట్ర ప్రభుత్వం అనాలోచితంగా చేసిన ఏసీ వర్గీకరణ వల్ల మాలలు తీవ్రంగా నష్టపోతున్నారన్నారు మాల విద్యార్థుల భవిష్యత్తు పైన సీఎం రేవంత్ రెడ్డి స్పష్టమైన ఒక ప్రకటన చేయాలన్నారు లేని పక్షంలో సీఎం రేవంత్ రెడ్డి ఓయూ

సీఎం రేవంత్ రెడ్డి గారిని స్వాగతిస్తూనే మాల స్టూడెంట్ జేఏసీ తరఫున మేము కొన్ని డిమాండ్లను పెట్టదలుచుకున్నాం ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్న ప్రతి విద్యార్థికి మెస్సులు అన్ని ఫ్రీగా ఇవ్వాలి అలాగే ఫీజు రియంబర్స్మెంట్స్ అన్నీ తెలంగాణ రాష్ట్రంలో పెండింగ్లో ఉన్నాయి అందులో మా మాల సామాజిక వర్గానికి సంబంధించిన విద్యార్థుల బాధలు వర్ణనాతీతం ఎందుకంటే మేము ఆ ఫీజులు కట్టుకొని మిగతా వేరే హయ్యర్ ఎడ్యుకేషన్ పోదామన్నా కూడా ఫీజు రియంబర్స్మెంట్ కట్టలేక సర్టిఫికెట్లు కాలేజీ వాళ్ళు ఉంచుకొని వాళ్ళను హరాజ్ చేసే పరిస్థితి ఇప్పుడున్న పరిస్థితుల్లో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నది అలాగే మీరు అనాలోచితంగా వేసిన ఎస్సీ వర్గీకరణ చట్టం వల్ల ఈ రోస్టర్ పాయింట్ల విధానం వల్ల మాకు ఈ ఆరు నెలల కాలంలో మా మాల సామాజిక వర్గ విద్యార్థులు అరవై ఏళ్ళ వెంకబడతనానికి గురయ్యరు మా భవిష్యత్తు పూర్తిగా అంధకారంలోకి నెట్టివేయబడ్డది అయితే మీరు తెలంగాణ రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ చేయడం వల్ల మీరు ఎల్లుండి మా మాల సామాజిక వర్గ విద్యార్థులు పూర్తిగా విద్యా అవకాశాలు కోల్పోయారు బీటెక్ కానీ ఎంటెక్ కానీ ఎంబీఏ కానీ ఇటు బీఈడి ఎంబీబీఎస్ బీడీఎస్ ఇట్లా ప్రతి ఒక్క దానిలో మాకు అడ్మిషన్ల సంఖ్య పూర్తిగా తుడిచిపెట్టుకపోయింది అలాగే ఉద్యోగాలు మీరే మీరు ఇచ్చిన ఉద్యోగాలలో పూర్తిగా మా ప్రాతినిధ్యమే లేకుండా మీరు మా మీద కక్ష సాధింపు చర్యలు చేస్తూ ఉన్నారు మేము ఏం చేస్తూ ఉన్నాం మేము తెలంగాణ రాష్ట్రంలో మీకు ఈ మాల స్టూడెంట్ జేఏసీ తరఫున మేము ఒకటి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం మీరు ఉస్మానా యూనివర్సిటీకి వస్తున్నందున మీరు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అందరి విద్యార్థుల సమస్యల పైన పరిష్కరించడంతో పాటుగా మా మాల విద్యార్థుల యొక్క భవిష్యత్తు పైన కూడా మీరు ప్రకటన చేయాలి మా మాల విద్యార్థుల యొక్క సమస్యల పైన మీరు తప్పకుండా మా వినతి పత్రాలు తీసుకోవాలి మాతో చర్చ మీరు చర్చించేందుకు మాకు అవకాశం కల్పించాల్సిన బాధ్యత మీ ఉన్నది మీపై ఉన్నదని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం లేదు లేని పక్షంలో మా మాల సామాజిక వర్గ విద్యార్థుల యొక్క సమస్యలను మీరు పరిష్కరించని వేళ మా మాకు సమయం ఇవ్వకపోతే ఖచ్చితంగా మిమ్మల్ని అడ్డుకుంటాం మీ ఈ మీటింగ్ను ఖచ్చితంగా అడ్డుకునే ప్రయత్నం కాదు అడ్డుకుంటాం ఖచ్చితంగా మీకు మా ఖచ్చితంగా మా సమస్యలపైన మీరు పరిష్కారానికి సుముఖంగా ఉంటారని మేము అనుకుంటా ఉన్నాం ఎందుకంటే ఒక విద్యార్థులం కాబట్టి విద్యార్థి సమస్యలు పరిష్కారం అయితే మీరు ఉస్మాన్ యూనివర్సిటీకి వస్తే అలాగే మా మాల సామాజిక వర్గ విద్యార్థులు ఈ రీఎంబర్స్మెంట్లలో అడ్మిషన్లలో విద్ ఈ రోస్టర్ పాయింట్ల వల్ల మొత్తం మా భవిష్యత్తు అంధకారం అయిపోయింది దీనిపై మీరు మరొకసారి దృష్టి సారించాలని చెప్పి మేము కోరుతూ ఉన్నాం మీరు కనుక ఈ అంశం పైన స్పందించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం రేవంత్ రెడ్డి గారు ఉస్మాని యూనివర్సిటీకి రెండోసారి వస్తున్నాడని రెండు సంవత్సరాలకు సంబంధించినటువంటి ఉత్సవాలు ఇక్కడ జరుపుతామని చెప్పేసి అని చెప్తా ఉన్నారు ముఖ్యమంత్రి గారిని నేను అడుగుతూ ఉన్నా మొన్న ఠాగూర్ ఆడిటోరియంకు వచ్చినప్పుడు మీరు ఇక్కడ యూనివర్సిటీని ఉస్మానియాను కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ లాగా స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీ లాగా చేస్తానని చెప్పాం మరి ఈ మూడు నాలుగు నెలల్లో మీరు యూనివర్సిటీలకు సంబంధించిన విషయంలో మీకు ఏమి అవగాహనతో చేశారో మీరు ఇక్కడికి వచ్చే ముందే తెలియజెప్పాలి అంతేకాకుండా ఈ తెలంగాణ రాష్ట్రంలో విద్యా వ్యవస్థ పైన పదిసార్లు న్యాయ సమీక్ష చేశారు పది సంవత్సర పదిసార్లు చేసి పది పైసలు కూడా ఇవ్వలేదు మీరు రెండోసారి ఉస్మానియాకు వస్తున్నామని చెప్పేసి అని పేపర్లలో చూస్తూ ఉన్నాం మిమ్మల్ని రెండు వేల పదహారులో ఇదే ఆర్ట్స్ కాలేజీ ముందు జనజాతర పెట్టి మిమ్మల్ని ఉస్మాని యూనివర్సిటీకి పిలిస్తే అప్పుడు ఉద్యోగ నోటిఫికేషన్లు వేయాలి యూనివర్సిటీలో ఉన్న సమస్యలు పరిష్కారం కావాలి అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి నాన్ టీచింగ్లో ఉన్నటువంటి వాళ్ళను కూడా పర్మినెంట్ చేయాలని చెప్పేసి అని అప్పుడు ఒక పెద్ద భారీ బహిరంగ సభ పెట్టి పెట్టాం ఆ సభలో మీరు వచ్చి మేను మీ తరఫున కొట్లాడతా అని చెప్పేసి అని ఇదే వేదికగా ఉస్మానియా యూనివర్సిటీ తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో నూట ఇరవై కేసులు పెట్టుకున్న మాందాల భాస్కర్ అదేవిధంగా మీ కాంగ్రెస్ పార్టీలో ఉన్న విద్యార్థి నాయకులు చాలామంది కలిసి పెట్టాం ఆ విద్యార్థి నాయకులకు ఏం న్యాయం చేశారు ఎంతమందికి ఎమ్మెల్యేలు ఇచ్చారు ఎంతమందికి నామినేటెడ్ ఇచ్చారు ఒకసారి సమీక్ష చేసుకోవాల్సిన అవసరం ఉందని నేను గుర్తు చేస్తా ఉన్నా ముఖ్యంగా ఈ యొక్క యూనివర్సిటీల పైన మీకు ఏమి అవగాహన ఉంది ఇంతవరకు యూనివర్సిటీలలో రిక్రూట్మెంటు జరపకుండా మేము తెలంగాణ ఉద్యమంలో నేను లేకపోయినా ఇగో ఈ ఆర్ట్స్ కాలేజ్ ముందు నేను అమరవీరుల స్థూపం కడతా అని చెప్పావు ఇంతవరకు అమరవీరుల స్థూపం ఊసే లేదనే విషయాన్ని నేను ముఖ్యమంత్రి గారికి దృష్టికి తీసుకొస్తా ఉన్నా నీవు ఆ రోజు ఏ రోజైతే జనజాతర జరిగిందో ఆ జనజాతర తర్వాతనే నువ్వు పిసిసి అధ్యక్షుడు అయ్యావు ఆ తర్వాతనే మీరు ముఖ్యమంత్రి అయ్యారు మీరు ఆ రోజు అన్నారు జూబ్లీ మా విద్యార్థి నాయకులను పిలిచి మీరు పెట్టిన ఈ జనజాతర వల్ల నేను తెలంగాణ ప్రజలకు దగ్గర అయినా విద్యార్థి యువతకు దగ్గర అయ్యా చెప్పారు చెప్పేసి అని చెప్పాను కానీ ఈరోజు రేవంత్ రెడ్డి గారు మీరు ఈ రెండు సంవత్సరాలలో ఆరు గ్యారంటీలలో ఫెయిల్ అయిపోయారు ఆయన గత ప్రభుత్వము ఏం చేసిందంటే ఆ గత ప్రభుత్వం ఏంటంటే నాశనం చేస్తే ఈ ప్రభుత్వం మీరు సర్వనాశనం చేశారని నేను మేమైతే భావిస్తూ ఉన్నాం మీరు ఫ్యూచర్ సిటీ పేరిట నిర్మిస్తున్నటువంటిది అది మీ కుటుంబం యొక్క ఊరు ఇల్లుగా మేమైతే భావిస్తూ ఉన్నాం తొమ్మిది వందల కోట్ల యొక్క ప్రభుత్వ ఆస్తులు అవుతావని చెప్పేసి కూడా ఈరోజు పేపర్లలో చూస్తూ ఉన్నాం ముఖ్యంగా నువ్వు యూనివర్సిటీలలో చదువుకోలేదు యూనివర్సిటీలో సమస్యలు తెలియదు మీరు ఎన్ని ఎన్ని యూనివర్సిటీలు ఉన్నాయి ఎన్ని డిగ్రీ కాలేజీలు ఉన్నాయి ఎన్ని పీజీ కాలేజీలు ఉన్నాయో ఆరు శాఖలు మీ దగ్గర పెట్టుకున్నావు ఇంతవరకు వాటి మీద సమక్ష చేయలేదని చెప్పేసి అని మీకు గుర్తు చేస్తా ఉన్నా ఈరోజు ఈ రాష్ట్రంలో బీసీలకు సంబంధించిన రిజర్వేషన్ సమస్య పరిష్కరించలే ఎస్సీల వర్గీకరణ వల్ల మాన సామాజిక వర్గం రిజర్వేషన్ పోయింది ఆరు నెలల్లో మొత్తం విద్యా ఉద్యోగాలలో మాల సామాజిక వర్గం తన యొక్క అస్తిత్వాన్ని కోల్పోయి ఈరోజు రోడ్ల మీద పడ్డటువంటి పరిస్థితి ఆ రోజుల్లో నువ్వు చదువుకునేటప్పుడు టెన్త్ క్లాస్ అప్పుడు ఒక మాల విద్యార్థితోటి పంచాయతీ పెట్టుకున్నట ఆయనతో గొడవ పెట్టుకున్నది మనసులో పెట్టుకొని మొన్న మా ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ చేసి మాల సామాజిక వర్గానికి రిజర్వేషన్ దూరం చేశాడు అంటే నీ పగ నాగుంబాం కన్నా ఘోరమైన పగగా మేమైతే భావిస్తూ ఉన్నాం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మేము ఒకటే చెప్పదలుచుకున్నాం ఈ యూనివర్సిటీ చదువుకున్న విద్యార్థులుగా ఈ యూనివర్సిటీలో పన్నెండు వందల మంది మా యొక్క తెలంగాణ రాష్ట్రం కోసం ప్రాణతర్పణ చేసిన విద్యార్థి నిరుద్యోగులు ఎంతో మంది ఉన్నారు ఇక్కడ వందల కేసులు పెట్టుకుని జైలు జీవితం గడిపిన మేము మా తెలంగాణలో ఉన్న యూనివర్సిటీలు అభివృద్ధి జరగాలి మా యొక్క యూనివర్సిటీలలో రిక్రూట్మెంట్ జరగాలి అదేవిధంగా మా యొక్క విద్యార్థి ఉద్యమకారులు మీ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నాయకులు ఇప్పుడు చాలా మంది ఉన్నారు వాళ్ళు కార్పొరేషన్ చైర్మన్ల స్థాయి ఇవ్వాల్సిన వాళ్ళకు కూడా మెంబర్లుగా ఇచ్చారు ఇంకా చాలా మందికి ఇచ్చారు ఇవ్వాల్సిన బాధ్యత మీపై ఉంది మీరు తెలంగాణ ఉద్యమం మీరు లేరు ఈ తెలంగాణ విషయంలో మీకు ఏ అవగాహన లేదు అందుకే రెండు సంవత్సరాల్లో అటర్లీ ఫెయిల్యూర్ అయిన ముఖ్యమంత్రి ఎవరన్నా ఉన్నారంటే అని రేవంత్ రెడ్డి అని చెప్పేసి అని గుర్తు చేస్తూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నువ్వు ఉస్మానియాకి వస్తా ఉన్నావు మొత్తం తెలంగాణలో ఎన్ని యూనివర్సిటీలు ఉన్నాయి ఎన్ని డిగ్రీ డిగ్రీ కాలేజీలు ఉన్నాయి ఎన్ని పీజీ కాలేజీలు ఉన్నాయో అవన్నీ అభివృద్ధి జరగాలి ప్రతి స్కాలర్కి ఇరవై వేల రూపాయల ఫెలోషిప్ ఇవ్వాలి అంతేకాకుండా ఈ యూనివర్సిటీ అభివృద్ధి చెందే విధంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నడుస్తున్న ఈ క్రమంలో నూతన కోర్సులు చేసి తెలంగాణ విద్యార్థి నిరుద్యోగులకు ఉపాధి కల్పించేటువంటి మార్గాలు మీరు చేయకపోతే మీరు భవిష్యత్తులో చాలా పరిణామాలు ఎదుర్కొంటారని మేము స్వాగతిస్తున్నాం వీటన్నిటిపైన సమాధానం చెప్పాలని చెప్పేసి అని ముఖ్యమంత్రి గుర్తు చేస్తూ దీని మీద ఒక కార్యాచరణతో రావాలని చెప్పేసి అని వారిని కోరుతా ఉన్నాం